వరంగల్ జిల్లా హనుమకొండలో వేయి స్తంభాల గుడిని అర్చకులు మూసేశారు. సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా మధ్యాహ్నం 12 గంటలకు ఆలయ ద్వారబంధనం చేశారు. వేయి స్తంభాల దేవాలయం తిరిగి రేపు ఆలయ శుద్ధి సంప్రోక్షణ పూజల తర్వాత ఉదయం 7:30 భక్తుల దర్శనాలకు అనుమతిస్తామని అర్చకులు తెలిపారు.
ప్రత్యక్ష దేవతలైనటువంటి గ్రహణాలు సంభవిస్తున్న సందర్భం లోపల కొన్ని ప్రాంతాల్లో దేవాలయాల్లో నిరంతరం పూజలు జరుగుతుంటే భారతదేశ వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో మనకు కాళహస్తి దేవాలయం గ్రహణ సందర్భంగా దేవాలయం బంద్ అనేది ఉండదు, ద్వారబంధనం చేయరు. అరుణాచల దేవాలయంలో కూడా, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా దేవాలయాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యం లోపల అధికారుల ఆదేశానుసారంగా ఈరోజు ఉదయం 5 గంటల నుంచే పూజా కార్యక్రమాలు నిర్వర్తించి మాధ్యాహ్నిక పూజ, నైవేద్యం, నివేదనానంతరం నీరాజన మంత్రపుష్పాలు సమర్పించి స్వామివారికి సేవలందించి మధ్యాహ్నం 1 గంటకు చంద్రగ్రహణ దోషం ఉండకూడదు, గ్రహశూలం ఉండకూడదని చెప్పేసి స్వామివారి ఆలయాన్ని మూసివేయడం, ద్వారబంధనం చేయడం జరిగింది.